అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, శ్రీ విజయసాయి రెడ్డి గారి ఆశీర్వాదంతో, మా పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఆశీర్వాదంతో, పత్రికా విలేకరుల ఆశీర్వాదంతో ఈరోజు 11:04 నామినేషన్ వేశాను. ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి రాష్ట్రంలో పార్టీలు, కులాలు, మతాలు చూడకుండా, రాజకీయాలే చేయకుండా సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు. దాదాపు 2,75,000 కోట్లు పార్టీలకు అతీతంగా పేద ప్రజలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మరలా ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఈ సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్ష. పార్టీలు చూడకుండా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇచ్చాం. ఈరోజు పేదలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు, ధనవంతులు కోటీశ్వర్లు చంద్రబాబు వైపు ఉన్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ ఒక్కటైనా సింహం సింగిల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గానే ప్రజల్లోకి వస్తున్నారు. ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఎంపిక చేసుకోవాలని చెప్పి డిసైడ్ అయిపోయినారు. ఎవ్వరు ఎన్ని కుట్రలు పన్నినా మరలా మా ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది. 175కు 175 స్థానాల్లో మేము గెలవబోతా ఉన్నాం. 25కి 25 పార్లమెంటు స్థానాలు కూడా మేము గెలుచుకోబోతున్నాం. పేద ప్రజలందరూ ఈరోజు పార్టీలకు అతీతంగా బ్రహ్మరథం పడతా ఉన్నారు. వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పేదలందరూ కూడా ముక్త కంఠంతో గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే విధంగా, పట్టాభిషేకం చేసే విధంగా ప్రజలు నిర్ణయం అయిపోయినారు. ఈ పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు కానీ, బీజేపీ కానీ ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. పేద ప్రజల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. Thank you అమ్మా.